డిస్కవరీకి వచ్చామండి. safari park ఇది చాలా పెద్దదండి, చాలా టైం పడుతుంది, నంబర్ ఆఫ్ అవర్స్ పడుతుంది. ఇది అలా నడుస్తూనే ఉండాలి. ఇక్కడ వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ బాటిల్స్ అదే ఎలా వచ్చారు చూడండి, చక్కగా ఎంత బాగుందో. లోపల మీకు అన్నీ చూపిస్తాను. ఏదో గార్డెన్ అని అనుకోకండి, ఇది వాష్రూమ్స్ అండి, టాయిలెట్స్ అండి. ఎంత బాగుందో చూడండి. Bangkok లో ఎంత అద్భుతమైన గార్డెన్ ఉందో చూడండి. ఈ గార్డెన్ అంతా కేవలం వాష్రూమ్స్ అండి. ఇది చూసారు కదా, ఫర్ మ్యాన్ వాష్రూమ్స్ని ఎంత అందంగా తీర్చిదిద్దారంటే ఎంత కళాత్మకంగా ఉంది, ఎంత నేచర్ ఫ్రెండ్లీగా ఉంది, ఎంత అందంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఎవ్రీథింగ్ స్ట్రక్చరల్గా డిజైన్ చేశారు.
వాష్రూమ్లో కూడా వాష్రూమ్ దగ్గర కూడా ఫెసిలిటీ.
వాష్రూమ్ కూడా ఎంత బాగుందని చెప్తున్నాను. సో వాష్రూమ్ కూడా ఎంత బాగుందని చెప్తున్నానండి. అంత అద్భుతమైన వాష్రూమ్లు ఎక్కడ దొరకవు. విజయలక్ష్మి గారు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. స్టిక్కర్. నెక్స్ట్ ట్రిప్ ఎక్కడికి వస్తున్నారు మీరు? Where are going to next trip?
Sir पहले ये तो कवर करिए अभी.
IRCT? No, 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 after
After that we'll tell, sir. Please.
no programs design.
It is there, it is there. Depend on the timings only we are going to do.
No, I'm talking about not this program, your future program.
Acha, future. Future Sri Lanka is there, sir.
Sri Lanka. Only Sri Lanka or with anything?
Only Sri Lanka.
Okay. లేదండి, మన గ్రూప్ అంతా అక్కడ ఉంది. సో మనం marine park వచ్చామండి. మంచి జోష్ తోటి ఉన్నారు మా వాళ్ళందరూ. ఈరోజు కొంచెం నిద్రపోయారండి. అంత మూడు రోజుల నుంచి మన వాళ్ళకి నిద్ర లేదు. ఆవిడ నిద్రపోలేదండి. నిద్రపోకుండా అన్నీ ఎక్స్ప్లోర్ చేశారు ఆవిడ. మాకు అవకాశం ఆవిడ ఇవ్వలేదు. చూడండి, ఈయన కూడా చెప్తున్నారు. చెప్పు బాబు, వాష్రూమ్ అయినా
వాష్రూమ్ చాలా చాలా బాగుంది. చాలా నీట్గా మెయింటైన్ ఉంది.
క్లాసిక్కా?
ఫుల్ అంటే వాష్రూమ్స్ కూడా ఇంకా ఫారెస్ట్ ఉన్నట్టే ఉంది.
Very good, very good, very good, very good. ఇప్పుడు మనం marine park వెళ్తున్నామండి. నన్ను ఏమనకొద్దండి, మధ్యలో బ్యాటరీ అయిపోవచ్చు, ఆర్ మెమరీ కార్డ్ ఫిల్ కూడా అయిపోవచ్చు, చెప్పలేం. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ చూసి ఉన్నాయి, అంతసేపు చూస్తే మనకి వీలు కాకపోవచ్చు. సో సూపర్ సూపర్ సూపర్గా ఉన్నాయి. మా టీం లీడర్ భువన్ గారు కూడా యాక్టివ్గా ముందుకెళ్తున్నారు. పక్షులు సూపర్ అండి, అద్భుతాలండి. ఓహోహో, Super super. చూడండి పక్షులు కుక్కు రావాలి ఎంత బాగున్నాయో, అద్భుతం, సూపర్, లవ్లీ బర్డ్స్. ఎంత ఎంజాయ్ చేస్తున్నా, ఒకరికొకరు పలకరించుకుంటున్నాయి, చిలిపిగా జోకులు వేసుకుంటున్నాయి. వెరీ ఫన్ ఉంది. వాళ్ళు చూడండి ఎంత జోకులు వేసుకుంటున్నాయి పక్షులు, ఒకరి మీద ఒకరు జోకులు వేసుకుంటున్నారు, హ్యాపీగా ఉన్నారు. మా టీం లీడర్ ఏదో ఫోజ్ ఇచ్చింది.
ఓకే.
చాలా ఆనందంగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది. మంచి ప్లజెంట్ లొకేషన్. గ్రీనరీ అంటే ఇలాగట.
క్రొకడైల్ చూసుకోవచ్చు.
వద్దన్నాడు మీ అన్న. మీ అన్న వద్దన్నాడు. నేను పట్టుకుంటా.
ఇంతమంది అన్నలో అన్నలు ఎక్కువైపోయారు.
పుట్టినప్పటి నుంచి అన్నంతోనే ఇద్దరు అన్నలే.
చూస్తున్నారు కదా ఎంత బాగుందో, అన్నీ కూడా బాగున్నాయి. ఇక చూడండి సోఫా గార్డెన్. ఆ అమ్మాయి చూడ చక్కగా గొడిగేసి కూర్చుంది, ఎంత హ్యాపీగా ఉన్నారు. అందరూ హ్యాపీగా ఉన్నారు, అందరూ సంతోషంగా ఉన్నారండి. ఇక్కడ చాలా సెలబ్రేట్ చేస్తున్నారు. ఎంత గ్రీనరీ, ఎంత ఎక్స్ట్రాడినరీ గార్డెన్స్ మీకు ఎక్కడ దొరకవు. చిన్న దేశంలో కూడా పెద్ద డెవలప్మెంట్ క్రియేట్ చేసుకున్నారు. మనం ఎక్కడ ఉన్నామనేది కాదు, ఎలా ఉన్నామనేది కాదు, ప్రతిదాన్ని క్రియేటివ్గా ఆలోచించి చేయడం అనేది చాలా ప్రధానమైన విషయం. ఇప్పుడు మనం ఎన్నో విశేషాలు తెలుసుకోవడానికి ముందుకు వెళ్తున్నాం. ఇక్కడ చూడండి, వీటిని ఏమంటారు, బాతులు, హంసలు ఏదైతే అంటారో మొత్తమే చూడండి. అవైతే ఎంత బాగున్నాయో చూడండి.
ฝากเช็คความเรียบร้อยด้วยนะ เดี๋ยวผม ไปตรวจต่อ
ఓకే, దీని పేరు గ్రేట్ వైట్ పెలికాన్ అటండి. కొన్ని కొన్ని పేర్లు నాకు తెలియదు, ఏం పట్టించుకోకండి, నేను సైకాలజిస్ట్ని. జిరాఫీ టెర్రస్ అండి అది. ఇక్కడ అన్ని జిరాఫీలు ఉంటాయట, అన్ని జిరాఫీలు ఉంటాయి.
Uncle aunty
చూసారు కండి, lot of giraffes are there, lot of giraffes are there, lot of giraffes are there, lot of giraffes are there. Yeah చూడండి అక్కడ ఎన్ని ఉన్నాయి చూడండి, అన్ని జిరాఫీలే. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ చిన్న చిన్న జిరాఫీలు, బుజ్జి జిరాఫీలు, బుజ్జమ్మలు, బంగారు తల్లులు, బంగారు తండ్రులు. చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ. ఇంక నేను సైకాలజీ ఛానల్ వదిలేసి లాగింగ్ మొదలు పెడతానండి. కొత్త ఛానల్ పెడతాను, 6వ ఛానల్ నుంచి 7వ ఛానల్ మొదలు పెడతాను. చూసేసుకోండి రోజుని, ఓ రోజు ఒక చోటకి వెళ్ళి పెడుతుంటాను.
తినగల విషయ ఈ ఫుడ్ అనుకో.
వెజిటేరియన్ తిన.
అది vegetables.
Hello,
Hey, giraffes bless you. Hey, giraffe bless you.
what's our name? Name?
ಇಲ್ಲಿ ಬಾ, ಇಲ್ಲಿ ಬಾ, ಮುಂದೆ ಬಾ, ಮುಂದೆ ಬಾ ಸ್ನೇಹ.
Come come come.
ಈ ಕಡೆ ಬಾ ಇಲ್ಲಿ.
Lovely darling, lovely darling, lovely darling, ఆ డార్లింగ్ డార్లింగ్ డార్లింగ్. వీడంటే చాలా ఇష్టం దీనికి, తెలుసా?
అది టంగునాడు.
అది ముట్టబేకಲ್ಲ, అది ఫుడ్ ఎక్కడ ఉంటే అక్కడ పోతుంది.
Hi darling, how are you? So ఇక్కడ చూడండి ఎన్ని జిరాఫీలు ఉన్నాయో, నంబర్ ఆఫ్ జిరాఫీస్ ఉన్నాయి. ఈ జిరాఫీస్ అన్నీ కూడా మనకి హైదరాబాద్లో అది తక్కువ, చిన్న చిన్నవి ఉంటాయి. ఇంత పెద్ద జిరాఫీలు మీకు ఎక్కడ ఉండో చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. ఆల్ జీబ్రాలు అని ఒక చోట పెడితే ఆల్ జీబ్రా అని చిన్నప్పుడు మేము జోక్ వేసుకున్నాను. ఇంత జిరాఫీలు నేను ఎప్పుడూ చూడలేదు. Love it. So ఇక్కడ చిరుతలు ఉన్నాయి చూడండి, హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటున్నాయి. మేము వచ్చి డిస్టర్బ్ చేస్తామట. సో ఇలాగ చాలా చూసాను. హలో,
హర్ష ఇరు ಇಲ್ಲಿ ನೋಡು.
నాకు ఒకటి తీయండి, నాకు ఒకటి తీయండి. హలో డార్లింగ్,
అన్నీ ఆగండి ఆగండి. తీసా
తీసారా?
ఇదో
కాదు కాదు, మామూలుగా తీసారండి. ఏంటి మమ్మల్ని భయపెట్టాలని అడుగుతున్నావా? నీకు I love you చెప్పలేదని అడుగుతున్నావా? వేసుకోమ్మా నాకు ఒకసారి. Thank you, thank you. నువ్వు వెళ్ళకే, ఇందాక నీకు I love you చెప్పాను డార్లింగ్. మళ్ళీ తిరిగి ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చావు. ఈసారి నువ్వు నా లవ్లు యాక్సెప్ట్ చేయాలి. మీరు ఎలా తీసారా లేదా? తీసుకో. ఎక్కడుంది ఇప్పుడు? Okay okay. Hi, I love you darling. నా బుజ్జమ్మ, నా బంగారు తల్లి. ఏ మేలా ఫీమేలా? మేలా ఫీమేలా?
వెటర్నరీ డాక్టర్ అక్కడ
ఎవరు పెట్టలేరు డాక్టర్ ఇక్కడ ఉన్నారా?
ఒరిస్సా మేడం.
ఫార్మసిస్ట్ ఆవిడ, ఒరిస్సా ఆవిడ, సంజయ్ రాణి గారా? ఫార్మసిస్ట్ ఆవిడ. అంటే వెటనరీ దాంట్లో ఇక్కడే ఉన్నాయి. వచ్చింది వచ్చింది. తాగుతున్నావమ్మా? తాగమ్మా, సమ్మర్ అమ్మా, చాలా వేడిగా ఉంది. ఓకే,
ఓ స్విమ్మింగ్ మీరే చేస్తారా? నేను కూడా చేస్తాను. అక్కడ బయట
చక్కగా ఫోటోలు తీసుకుంటున్నారండి.
పెద్ద.
కూడా మనం ఎలిఫెంట్ షోలు, విన్యాసాలు చేస్తాం, మిమిక్రీలు చేస్తాం, డ్యాన్సులు చేస్తాం, ఫుట్బాల్ ఆడుకున్నారు, బాస్కెట్బాల్ ఆడుకున్నారు. అమ్మాయిని లవ్ చేస్తుంది, అమ్మాయిని పాంపర్ చేస్తుంది, నెత్తి మీద ఎక్కువ ముందుకి తీసుకెళ్ళింది. క్రికెట్ ఆడుకున్నారు, టెన్నిస్ ఆడుకున్నారు, మాతో కూడా ఆడుకున్నారు. డాక్టర్ మధుసూదన్ గారు పీడియాట్రిషియన్ అండి, ఫ్యామిలీ ఫిజిషియన్ అండి. ఆయన ఈ గ్రూప్ మొత్తం మీద చాలా లీస్ట్ ఏజ్ అండి, ఆయనకి చిన్న పిల్లాడు అనమాట. లిటిల్ కృష్ణ, అరే బోలే అంటారు ఆయన ఎప్పుడు కూడా, లిటిల్ కృష్ణ. అలా చూసారు చూసారు, అసలు ఇంకా నేనేమో అనకుండానే స్విచ్ ఆన్ చేయకుండా ఏసీ ఆన్ అయిపోయింది. ఆయన little Krishna and little Srikrishna enjoys always. And doctor, paediatrician, family physician కూడా. Is very spiritual person. ఎన్ని దేశాల నుంచి వచ్చారో, ఇండియా నుంచి, కేరళ నుంచి వచ్చారండి. ఫోటోలు తీస్తారంటే వద్దన్నారండి, కొంచెం సిగ్గు బిడియం భయంతో భక్తి అన్నీ ఎక్కువ. తమిళనాడు నుంచి వచ్చారండి, ఆంధ్ర నుంచి వచ్చారు, తెలంగాణ నుంచి వచ్చారు. ఇండియా నుంచి ఈ 4 స్టేట్ వాళ్ళు కనిపించారు. అండ్ అన్ని దేశాల నుంచి వేరే వేరే వాళ్ళు వచ్చారు. వియత్నాం నుంచి ఉన్నారండి, తైవాన్ నుంచి ఉన్నారు, తర్వాత ఇంకా చాలా దేశాల పేర్లు మర్చిపోయాను, అన్ని దేశాల నుంచి వచ్చారు. They are enjoying. It's a good. ఇటువంటి పార్కులు ఉండడం వల్ల అంటే ఆక్సిజన్ బాగుంటుందండి. సిటీలో ఈనాడు వాటర్ ప్రాబ్లం వస్తుంది, పొల్యూషన్ ప్రాబ్లం వచ్చింది. దీని అన్నింటికి ఒకే ఒక solution, social forestry and horticulture. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఇది spy war. Spy war. Yes, we are entering into spy war. అబ్బో, జేమ్స్ బాండ్ 003. क्या है?
Orangutan show?
Where is she? Where is my wife coming?
Slow down, slow down, slow down. Somebody. అద్భుతాలు ఎలాగో ఉంటాయండి. అది created by nature. You to reconstruct your creation. Think innovatively, think differently, out of box thinking. Vamsi, do something better than your forefathers. Okay.
We don't know what are forefathers.